Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తునిలో ఈ నెల 10వ తేదీన జరగనున్న తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు 42 సంవత్సరముల రాజకీయ జీవిత ప్రస్థానం సభను విజయవంతం చేయాలని మాజీ MLA Raja Ashok Babu, Yanamala Rajesh, municipal chairperson Roopadevi, మాజీ మున్సిపల్ చైర్మన్లు కూసుమంచి శోభారాణి, ఇనుగంటి సత్యనారాయణ పిలుపునిచ్చారు. సాయి వేదిక ఫంక్షన్ హాల్లో మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల 10వ తేదీన జరిగే యనమల రాజకీయ ప్రస్థానం సభలో యనమలను ఘనంగా సత్కరించుకోనున్నామని, ఈ సందర్భంగా యనమల రాజకీయ జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించనున్నామని తెలియజేశారు. ఈ మహోన్నతమైన కార్యక్రమంను అందరూ విజయవంతం చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అదే పార్టీలో కొనసాగి ఎన్నో పదవులు అలంకరించి రాష్ట్ర అభివృద్ధికి, తుని నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో పాటు పడ్డారని, తెలుగుదేశం పార్టీలో కూడా ఎన్నో పదవులు అలంకరించి పార్టీ పటిష్టతకు కృషి చేశారని తెలియజేస్తూ, ఈ మహోన్నత కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యనమల అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలియజేశారు.
ఈ రోజున గౌరవనీయులు పెద్దలు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మన నియోజకవర్గంలో 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా యనమల రామకృష్ణ గారి యొక్క 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని రేపు 10వ తారీఖున 4 గంటలకి ఈ సాయి వేదిక ప్రాంగణంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వారి అభిమానులు, పట్టణ ప్రముఖులు, జిల్లా నాయకులు అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం సంస్కరించుకోవాలా. అటువంటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ భారీగా ఏర్పాటు చేయాలంటే ఒక ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి ఇక్కడ పెట్టుకోవడం, దీని ద్వారా మరి నియోజకవర్గంలో నుండి ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు, మిత్రులు, వ్యాపార వర్గాలు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ యొక్క గొప్ప వ్యక్తిని మనందరూ కూడా సంస్కరించుకున్నట్లయితే, సత్కరించుకున్నట్లయితే ఆ గౌరవం మన అందరికీ దక్కుతే ఉద్దేశంతో ఈ రోజున ఈ పత్రికాముఖంగా కూడా వారందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. రామకృష్ణ గారు 82వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆ పార్టీలో వారు జాయిన్ అవ్వడం, ఆ తదుపరి 83 ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గంలో ప్రప్రథమంగా శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన తర్వాత 6 పర్యాలు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా వారు ఎన్నుకోవడం కూడా జరిగింది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో మరి వారు నేను కూడా ఎన్నికల్లో పార్టీ విధానాల పట్ల పోటీ చేసుకోవడం కూడా జరిగింది. పోటీ చేసినప్పటికీ కూడా అది కేవలం ఎన్నికలకే వరకే పరిమితం కానీ, ఎన్నికలైన తర్వాత సమిష్టిగా వారు మేము ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఒక స్నేహపూర్వక వాతావరణంలో గతంలో ఇక్కడ రాజకీయాలు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉండేవి. మరి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం మనం చూసినట్టయితే ఆయన ఎప్పుడూ కూడా ఎదుటివారిని గౌరవించడం, ఎదుటివారిని ఆప్యాయతగా పలకరించడం, ఒక మంచి మనసుతోటి ఏ పార్టీ అని కానీ ఏ ప్రతిపక్షం అని కానీ ఎవరిని కూడా విమర్శించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి, తుని నియోజకవర్గ అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి అనే ఉద్దేశంతో వారు పనిచేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఆయన మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వెంటనే పురపాలక శాఖ మంత్రిగా, సహకార శాఖ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా, శాసనసభ అధిపతిగా, పిఎస్సి చైర్మన్ అనేకమైన పదవులు, దాంతోపాటు ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు ఎనలేని సేవలు గొప్ప వ్యక్తి.
ప్రముఖ నాయకులకి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీకి 42 సంవత్సరాలుగా ఎల్లప్పుడూ సేవ చేస్తున్న మన ప్రీతమ యనమల రామకృష్ణ గారి రాజకీయ ప్రస్తావన కార్యక్రమం మనకి 10వ తారీఖున ఈ సాయి వేదికలో జరగబోతుందండి. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను, ఆహ్వానిస్తున్నామండి. అలాగే ఆయన మనకి 1982 నుంచి 2025 వరకు కూడా ఒకే జెండా మోస్తూ ఒకే పార్టీలో ఉంటూ కూడా ప్రజా నాయకుడిగా కాకుండానే మనకి ఆదర్శంగా గైడ్ చేస్తూ వస్తున్నారండి. ఆయన సేవల్ని మనం గుర్తిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా, ఈ రాజకీయ ప్రస్థానాన్ని మనందరూ కూడా కలిసి ఘనంగా జరపాలని కోరుకుంటున్నానండి.
ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలుపొందిన వెంటనే మొట్టమొదటిసారిగా మంత్రి పదవి చేపట్టిన వ్యక్తి ఆయన. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉన్నత పదవులు ఆయనకు అధిరోహించి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధి కానీ అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడిన వ్యక్తి. మరి ఆయన టైంలో చేసిన పనులన్నీ కూడా రాష్ట్రానికి ఎంతో ముఖ్యంగా అభివృద్ధి పదంలోకి వెళ్ళాయి. ఎన్నో విదేశాలు తిరిగి ఆయన ఎన్నో తెలుసుకొని అవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు 10వ తారీఖున సాయి వేదికలో ఒక మంచి కార్యక్రమం కార్యకర్తలు, పట్టణ ప్రజలు, అలాగే అభిమానులు, నాయకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన తుని నియోజకవర్గ ఆశాజ్యోతి ముద్దుబిడ్డ అయినటువంటి మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారి 42 వసంతాల స్వర్ణోత్సవ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా సాయి వేదికలో కార్యక్రమం ఏర్పాటు చేయడం ఈ పాటికి అందరికీ విదితమే. కానీ ఈరోజు మరీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ, ఎందుకంటే రాజకీయ ప్రస్థానంగా మన యనమల రామకృష్ణ గారు మన నియోజకవర్గంలో చేసిన సేవలను పురస్కరించుకుని, అదేవిధంగా ఈరోజు నాలాంటి మీలాంటి ఎంతోమంది నాయకుల్ని తయారు చేసినటువంటి రాజకీయ గురువర్యులు, అదేవిధంగా రాష్ట్రానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మన తుని ఎన్టీఆర్ తెలుగువారికి ఎంత ప్రాముఖ్యత తీసుకొచ్చారో తెలుగుదేశం పార్టీని పెట్టి, అదేవిధంగా యనమల రామకృష్ణ గారు మన తుని నియోజకవర్గంలో పోటీ చేసి మన తుని నియోజకవర్గం అన్నది రాష్ట్ర లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో కూడా చాటిన వ్యక్తి మన యనమల రామకృష్ణ గారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మన అందరూ కూడా ఘనంగా ఆ పుస్తకావిష్కరణ రోజుని మనం సన్మానించుకోవాల్సింది, మన రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తునిపట్న ప్రముఖులకు, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులు కూడా రావాలని ఈ సందర్భంగా వినయపూర్వకంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు రామకృష్ణ గారు ఎన్నో పదవులు అలంకరించారు, అవన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. రామకృష్ణ గారు అలంకరించిన పదవులు ఆయన ప్రత్యేకంగా ఏ పదవి చేసినా ఆయన బ్రాండ్, ఆయన మార్కు అన్నది మన అందరికీ విదితమే. ప్రత్యేకంగా ఈరోజు మన అమరావతి రాజధాని మళ్ళా పునర్నిర్మించుకుంటున్నామంటే దీనికి ముఖ్య ఆరాధ్యుడు, రాజకీయ ధురంధరుడు అయిన మన యనమల రామకృష్ణ గారిని ఈ సందర్భంగా ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం.
Please do like, share, subscribe.